కి స్వాగతం విరూపాక్షి మండిపడ్డారు ప్రధాని మోడీ పర్యటనలో నేతలు అసత్య ప్రచారం చేసిన ఎల్లో మీడియాకు ఆయన కౌంటర్ ఇచ్చారు మేం వినతి పత్రం ఇవ్వలేదని నిరూపిస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని అన్నారు మీడియా అన్నా కానీ ప్రింట్ మీడియా ఎలక్ట్రిక్ మీడియా మాకు ఎంతో గౌరవం మేము అందరిని గౌరవిస్తాం అలాంటిది నిన్న మేము నేను వైసీపీ ఎమ్మెల్యేగా నిన్న ఓరపల్లి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లోన మోడీ గారిని కలిసిన ఆయన నన్ను ఎంతో ఆప్యాయంగా సార్ మాది మా వాల్మీకులు చిరకాల కోరిక ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నారు మీరు అనుకుంటే అయిపో అయిపోతుంది సార్ మీరు ఎట్లనే కానీ మాకే ఎందుకంటే నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో కానీ కర్నూలులో మీరు మాట ఇచ్చిపోయినారు క్యాన్వాస్ ఇంకొచ్చి అని ఆయన వేడుకున్నా నేను వేడుకుంటే ఆయన సానుకూలంగా నన్న చేతులకు చేసి కష్టంగా చేస్తామనే విధంగా ఆయన చేస్తాడో పోతాడో మాకు సానుకూలంగా స్పందించినాడు అలాంటిది ఒక ఏబీను మామూలుగా ఒక తాలూకా ఇన్చార్జ్ కాదు ఆయన ఒక జిల్లా ఇన్ఛార్జ్ కాదు రాష్ట్రానికైనా అయినా బీరో అలాంటి వ్యక్తి నన్ను ఫేక్ ఫేక్గా పోయి అసలు మోడీనే కలలేదు మోడీకే ఇవి లేవలేదు మెమరండమే అసలు ఇవ్వలేదు అనే విధంగా దుష్ప్రచారం చేసిన నిన్నలా దాన్ని పట్టుకొని వాళ్ళ టీడీపీ వాళ్ళు ఇప్పుడు ఆ రోజు ఆడక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు నేనేం అబద్ధం కాదు నా పక్కలో రెడ్డి ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే పాఠశాల ఓ పక్క ఇంతమంది కాదని నేను అసలు అక్కడ పోనే పోలేదనే విధంగా ఈరోజు ఆ ఫోటోలుగా నిన్న రాలే నాకు ఫోటోలు మావి ఈరోజు వచ్చినాయి ఆ ఫోటోలు అలాంటిది ఈరోజు మేము ఈ కూటిమ ప్రభుత్వం గురించి ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో మా ఆలూరులో మీటింగ్లో చెప్పినాడు నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని వాల్మీకులందరినీ ఎస్టీ జాబితా చేస్తామని ఆయన మాట ఇచ్చినాడు ఆయన ఇప్పుడే కాదు రెండు వేల పద్నాలుగు ఇచ్చినాడు ఆయన ఆ మాట కట్టబడి ఏదైనా ఉండవును వా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా ఒకటి నాలుగు సంవత్సరం అయింది ఎక్కడన్నా వాల్మీకులని గురించి ఏదన్నా ఒక్క మాట ఎక్కడ నన్నేవా నేను అధికారంలోకి వస్తేనే ఖచ్చితంగా ఎస్టీ జా ఎస్టీ ఎస్టీ జాబితా చేస్తానే వాల్మీకుల్ని నువ్వు ఓటే అందరితో ఓట్లు వేయించుకున్నావు అనంతపుర జిల్లా కర్నూలు జిల్లాలో ఎక్కువ శాతం మాకి దాదాపు నలభై లక్షల మంది మా వాల్మీకులు ఉన్నారు నలభై లక్షల మంది నీకే ఓట్లు వేసినారు ఎందుకంటే అక్కడ కుటుంబంతో బీజేపీతో తయారైన కాబట్టి బీజేపీ నరేంద్ర మోడీ అనుకుంటే ఒక గంట చాలు ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచే దాదాపుగా ఇరవై ఒక మంది ఎంపీలు ఉన్నారు మీరు బీజేపీ అయితేనేమి జనసేన అయితేనేమి టీడీపీ అయితేనేమి మా వైసీపీ ఎంపీలు నలుగురు ఉన్నారు ఇరవై ఐదు మంది అయినా మన ఆంధ్ర నుంచి ఇరవై ఐదు మంది ఉన్నారు ఇరవై ఐదు మంది మీకే సపోర్ట్ చేస్తున్నారు మోడీ గారికి అలాంటిది ఇప్పుడైతే ఈజీగా అయిపోతుంది చాలా మందికి నేను మన ఎంపీ ఆంధ్రప్రదేశ్ ఎంపీ లక్ష్మీనారాయణ గారిని చాలాసార్లు మోడీ గారు వస్తున్నారు అన్న అందరూ కలిసి ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నాం నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నాం మిగతా ఎంపీ ఎనిమిది మంది కలిసి ప్రధానమంత్రికి మనం ఖచ్చితంగా మెమరణం ఇస్తామన్నా అని చెప్పినాం ఆయనకి ఆయన అన్న చెప్తారన్నా చెప్తానన్నా ఆయన పట్టించుకోలేదు నేనే అధికారులను పట్టుకొని మోడీ గారిని కలిసి ఎవరైనా ఇచ్చినా మేము కావాల్సి ఉంటే మీరు ఢిల్లీకి రండి ఏమైనా బీరో ఎవరు ఆయన ఆయన వచ్చి ఢిల్లీకి వస్తే వాళ్ళు పిఆర్ఓలు పిఆర్ఓలు దగ్గర తీసుకొని పోయినారు నా దగ్గరే కాదు టీడీపీ ఎమ్మెల్యే కుటుంబ ఎమ్మెల్యేలు కానీ అందరూ కలిసి ఓ దగ్గర మన ఓరొకరిలో నేను అందరూ ఇచ్చినవన్నీ వాళ్ళ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు అలాంటిది ఫేక్ అంటున్నారు ఫేక్ ఛానల్ మీరు ఫేక్ కుటుంబ ప్రభుత్వం మీరు మేము కాదయా మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే రాండి మీరు ఢిల్లీకి రాండి ఫేకో లేదో చూపిస్తాం మాకు ఫేక్ చెప్పే పరిస్థితి లేదు ఎందుకంటే మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కరోనా రెండేళ్ళు పోతే మూడు సంవత్సరంలో ఆయన పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు చేసినాడు ఎందుకంటే ఆరోగ్యం ఉంటేనే పేద ప్రజలకి ఆరోగ్యం దొరకదనే విధంగా మెడికల్ కాలేజ్ ప్రభుత్వం మెడికల్ కాలేజీలు తెచ్చినాడు ఆయన అలాంటిది ఐదు మెడికల్ కాలేజీలు ఇరవై మూడులోనే అయిపోయి ఓపెన్ చేసినాడు పన్నెండు కాలేజీలు ఉన్నాయి మెడికల్ కాలేజ్ అలాంటివి ఈరోజు మెడికల్ కాలేజీకి ఒక ఐదు వేల కోట్లు ఏం పెడితే మెడికల్ కాలేజీలు ప్రభుత్వం తరఫున ఉంటాయి ప్రభుత్వం తరఫు ఉంటే ఇట్లా విపత్తులు వస్తే అందరూ అక్కడ బీదా సభలో చాలా మంది ఉన్నారు అలాంటిది ఎక్కడ పోయి ప్రైవేట్ కాలేజీలో అయితే మెడికల్ కాలేజీలో అయితే సీట్లు చదువుకునే చాలా మంది ఉంటారు చదువు డబ్బులు లేక చాలా మంది వెనుకబడిపోయినాడు మన ఆంధ్రలో అలాంటిది బీద వాళ్ళు ఉంటే చదువుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు వేస్తే మీరు దాన్ని ఇప్పుడు పీపీపి ద్వారా ప్రైవేట్ ప్రైవేట్కి వాళ్ళకి ఒప్పిస్తా ఒప్పిస్తామంటే మేము దాన్ని కానీ ప్రధానమంత్రి మోడీ గారికి ఒక ఎస్టీ రిజర్వేషన్ వాల్మీకులు ఎస్టీ చేర్పించాలని ఒక మెంబర్ అనిపించినాము కావలసి ఉంటే మీకు ఇస్తా మోడీకి చెందలేదు మీకు నిరూపిస్తా మీరు రాండి మొగలు అయితే మీరు అదేవిధంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటు ప్రభుత్వం ప్రైవేటుకి చేస్తున్నారనే విధంగా మోడీ గారికి మేము మెంబర్ ఇచ్చినాం సార్ ఇవి ప్రభుత్వం ఉంటేనే బాగుంటుంది అనే విధంగా ఆయనకి ఇచ్చినాము మీరు దాన్ని వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఫేక్ అని చెప్పి ప్రచారం చేసి ఈనాడు కానీ మీకేమైనా మానవత్వం ఉందా మీకేమైనా సిగ్గుందా వాస్తవాలు తెలుసుకుంటాయా ఓ మీడియా అంటే ఎందుకు ఎట్లా ఉండాలా మీ బలమైన మీడియా కదా మీది అట్లాది ఏడు మాట్లాడి చెప్పిన ఫేక్ అని చూపిస్తారా అండి మీరు ఫేక్ మేము కాదు మీరు ఫేకు మీ ప్రభుత్వం ఫేకు మీ చంద్రబాబు గారు ఫేకు